ఎంబడచ్చిన నా సౌతి వెంకటలక్ష్మి ఉన్నది. నా బిడ్డను వాళ్ళ చచ్చిపోయిన కాంచెల్లి ఇంత పిల్లని ఇంత ఎత్తు చేసిన ఈ పోరి పాడుగాను వాళ్ళ అయ్య మాటలు ఇన్నది. రెండో సంబంధానికి వచ్చింది. ముసలముండ కొడుకు పెళ్లి చేసుకున్నాడు. ఇరవై రెండేళ్ళు అవుతుంది పోరగాళ్ళు. కొడుకుదే కందిత్తు సాయ, ఏళ్ళు పెసరగాయలు, గొర్రెలు బంగారు రేకులు, పెదవులు అడిన దొండ పండ్లు, వెంట్రుకలు నల్లని తుమ్మెదలు, రాముడు లక్ష్మణుడు ఉన్నట్టే ఉన్నారు. కర్రోడు రాసిండు ఎర్రోడు కోసిండు అన్నట్టు ఎంత అందంగా ఉన్నారు ఆ పోరగాళ్ళు. నా బిడ్డకేమన్నా బుద్ధి ఉన్నదా? ఈ ముసలి టొక్కును పట్టుకొని ఎడుతుంది. ముసలి టొక్కును పట్టుకొని ఎడితే పోరగాళ్ళు ఉడతారా? అయ్యా నా బిడ్డకేమన్నా సంతానం అవుతుందా? నా బిడ్డ కడుపులో కొడుకో బిడ్డ ఉడతారని ఎత్తుకొని అయ్యో ఏ అంటే నువ్వు కథమైతావు మరి నీ ఇష్టం దిగుతున్నా అంటే
ఏం చేస్తావే?
తెలుసలేదా?
ఎట్లంటే ఏమన్నట్టే
పిసికి పారెత్తుగానే మెడకాయ నిన్ను మొన్న విసుకలే.
ఏం తీసుకుంటావే? ఓ నలవకం దానం మెడగా తీసుకున్నట్టు ఇగో గిట్ల రావాలి. నువ్వు గిట్ల అంటారు.
నేను ఎక్కడున్నారో పాడుతావు, ఇట్లా పోయి ఇట్లా పడతా విన్నవా? అయితే నా బిడ్డకు నా తెలివి నేర్పాలి, నా బిడ్డకు నా బుద్ధి నేర్పాలి. నేను చాలిన బుద్ధులు రాలేదు, పోరి పాడవాడా. రెండో సంబంధం వచ్చింది, ముసలి డొక్కు పాడుగాను. ఇక అది రేపో మాపో చింత మునిగిపోతుంది. పొరగాళ్ళు ఎంత ముద్దుగున్నారు, ఎంత లాయరున్నారు. నా బిడ్డకెక్కిచ్చాడు ముచ్చట్లు చెప్పి ఇద్దరు పోరగాళ్ళను ఎలా బడికి పోయి వచ్చినాక మెల్ల ఎర్రక్కవట్టమంట. ఏమన్నా దీని కడుపులో పుట్టినరా, ఏమన్నా వరుస అయిన రాజుల కులంలో అయ్యకుండొచ్చు కొడుకుండొచ్చు, తప్పేం లేదు.
అది మీ కుల పళ్ళకు
రాజుల కులంలో నేనే పెంచిన కాబట్టి నా రక్తమే అనుకోవాలి. పోరగాళ్ళు కొంచెం సందిగ్ధ పోరగాళ్ళకు ఉంచుతాను. ఓ దేవుడు, ముసలోని వీకెత్తావో దేవుడు.
ముసలోని మీకెళ్తావో దేవుడా.
ఇంటికి ముసలోళ్ళు కీడు, ఇప్పకు తొర్ర కీడు, పొయ్యికి పోకటి రౌతు కీడు, కట్టకు పుట్ట కీడు, కొట్టానికి కొమ్ముల బయట కీడు, ఇంటికి ముసలోళ్ళు కీడు. మంచి మంచి ఇల్లు కడితే ఇల్లంతా తుప్ప తుప్ప ఊంచుడు. ఇక యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు బతికినాక ఇంత గడ్డి మందో లాగి సత్య పీడ పోతారు కదా. దాని అమ్మ కడుపు కాలిపోను కాలిపోను
దానమ్మ కడుపు కాలిపోను కాలిపోను
మనసులో ఆవెట్టుకునే వెంకటలక్ష్మి.
ఇక మనసులా పెట్టుకునే కళ్ళని.
తెలివి లేని నా బిడ్డకు తెలివి తేవాలి, ఎరకలేని నా బిడ్డకు ఎరక చెప్పాలి, రామకృష్ణపురంకు రాణి చేయాలి. అయ్యో బిడ్డ వేడికన్నా వస్తుందా
ఇక బిడ్డున్న వేడికన్నా వస్తుందా
బిడ్డ రామ మాణిక్యమ మాణిక్యమ,
నా బిడ్డరా మాణిక్యాలా మాణిక్యాలా.
నా బిడ్డ మాణిక్యాల దేవి.
మమ్మీ
నేను మీ మమ్మీనే కదా బిడ్డ.
మమ్మీ
మీ అమ్మ చచ్చిపోయిన కంటే మీ అయ్య ఇంట్లో పడుకుండి నేను రాదలేదా బిడ్డో, ఈ చేతులతో వచ్చిన
అయ్యకున్నావా పడుకున్నావా?
నువ్వు ఎంత అంటున్నాడా అరవే
నీ కడుపులో కొడుకో బిడ్డో ఉడితే నేను ఎత్తుకోని ఓ అమ్మ ఓ అచ్చి ఓ అని గోపాట పాడుతూనే నా బిడ్డ
నేను జోపాట పాడుతూనే నా బిడ్డ.
బాగి నాకు లేదు బిడ్డ.
ఎల్లకెళ్ళొస్తుందా నీకు లజ ముసల్లారా?
ఓ పాడుకో
ఏందా లవిడి?
గుడ్డ వరకల పాడుకోవు, నీ తెలుగులో ఎక్కడ వస్తారు లంగమున్నారా?
మరి నలవకల్లారా
నీ నీళ్ళ పెట్టి నీళ్ళలాగా నీ చట్టం తండ్రికి ఏరు గంట పెద్ద బుగ్గ పెట్టి నీ ముఖం కనబడుతుంది. అవలాల చూడు లంగ
కనబడతలే ఉంటా బిత్తిరి ముఖంలారా, కనబడతలే ఉంటా సీసకమ్మలారా.
గా బుగ్గ చూడు, గీ థౌజండ్ బుగ్గ వెయ్యి వోల్టేజ్ బుగ్గ. అయ్యో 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 సవర్ కాకి గారు ఉన్నట్టున్నాడు ఈ తాడు దెప్ప. నన్ను లంజముండ అంటాడు. ఈ న్యాయమేనారా? నీ జోలికి వచ్చిందా? నీ వార్తకు వచ్చిందా?
ఒక్క నాలుగు రోజులు నాతో ఎట్లా రాయలేవిడి, నువ్వు ఎట్లయితావు?
నీ తండ్రికి నా నీ అయ్యకు నా ఏరుగు రెండ పెడుతూ మంది కుండలో పోతూ బాడుకావు.
నువ్వు దిక్కుమాలైతే పోసుకుంటే నీ కుండలో పోసుకోక మంది కుండలో పోస్తావే.
నా బిడ్డ నీ కొడుకో బిడ్డ
మమ్మీ
అయ్యో
ఎందుకు ఏడుతున్నావే నువ్వు?
ఇక నాకు ఏడుపులో మిగిలింది బిడ్డ.
మమ్మీ ఐదు గిద్దల గుమ్మి ఏడవకే.
ఇది మొగండు కొట్టి మోక
దాన్ని మీ అవ్వ కట్టాయ వల్ల గిన్నె వల్ల చూసి పెళ్లి అయ్యి వల్ల చేస్తాను.
గట్ల
ఆగమ్మ బాబు ఇల్లు ఉన్నాడు. ఆగో
తీసుకోమనవా కరెంట్
ఇక అట్లయినా మంచిదే. ఆయన మీ బాబు, ఆయన మీ పెద్ద బాబు,
ఇంకేడు వాటిగా
ఆయనే నా పిచ్చిపోరి.
అంతేనా?
నీకేమెరక
ఆ పింఛనికా? అబ్బా నీ ఉపాయం చల్లంగుండా నువ్వు ఇట్లా పెట్టుకుంటా రావే.
ఏ కట్టం లేదు, బతుకున్న రోజులు చాలు.
రోజు నెలకు రెండు వేలా?
నా బిడ్డ నీ కడుపుల కొడుకు పుట్టాలి, బిడ్డ పుట్టాలి అన్న ఆశ నాకుంటే ఆశ నాది నిరాశ అయింది కాబట్టి ఇక మీ ఆయనకు పోరగాళ్ళు పుట్టరు, నీకు పిల్లగాళ్ళు పుట్టరు. నీ ఈడెంబైనాదే నా బిడ్డ, నీ తోడెంబైనాదే నా బిడ్డ,
నాకెందుకే పిల్లలు?
నీ ఈడు పోలేదు, నీ తోడు పోలేదు, వయసు మీద ఉన్నావు బిడ్డో. నీవు కొడుకులో ఆడుకుంటున్నావు, పౌడంపు రాదు, గొలుసు రాదు, కొడుకా కొడుకా అంటున్నావు. నీ కడుపులో పుట్టినారా నా బిడ్డో,
నా కొడుకే.
నీ కడుపులో పుట్టినారా నా బిడ్డ,
నీ కడుపులో పుట్టినారా నా బిడ్డ,
నీకు కన్న కొడుకులు అవుతారా నా బిడ్డో,
నీ కన్న కొడుకులైతారా నా బిడ్డ.
నీ కడుపులో పుట్టిండ్రా నీ కన్న కొడుకులు అవుతారా? వీళ్ళ పడిపోయి వస్తారు. మంచిగా కొత్త సీర కట్టుకో, కొత్త రేఖ కట్టుకో, మంచిగా తయారై దర్వాజలో కూర్చో. అమ్మ అమ్మ అని అత్తరు. నేను ఉన్న మీకు అమ్మ నారా, మీరు నా కొడుకులా, నేను మీకు చిన్నమ్మనా, మీరు నా కొడుకులా. ఆగో తల్లి వాళ్ళు మీరున్నారు, ఆగో కొడుకుల వాళ్ళు మేమున్నాం అంటే మేము తల్లిని కాదు, నేను వదినైతా, మీరు నాకు మరుదులు అవుతారు. మీ అయ్య ముసలోడని ఇయ్య పొరగల్ల రెక్కబట్టే నా బిడ్డో, ఆ పొరగల్ల రెక్కబడితే నా బిడ్డ.
ఏ ముసల్దానా,
ఇద్దరు పొరగల్ల మనసు వికటించిపోయి ఇక నీరెక్క పట్టిర్రు అనుకో, రాత్రి రాత్రి ముసలోని విసుకుదాము. ముసలోడు కథమైపోతే ఇద్దరు పోరగాళ్ళు నువ్వుంటే రాజ్యం మనదైతే, దేశం మనదైతుంది, మన ఇచ్చ మన రచ్చ ఆయన కొల్లనోట్లుచ్చా. ఇక పోరగాళ్ళు నమ్ముకోలేనా వీటో, ఇక పోరగాళ్ళు నుంచుకోలేనా వీటు.
మారు మారు కొట్టనిత్తలే దుర్ముసలు
దిక్కుమాలే ఉండ కొట్టింది అరే ఇప్పుడు
నువ్వు కొట్టినానే
కొట్టక ముందే బరువులారా నీ అక్క
అది ఎక్కడ తగిలిస్తుంది?
నీ అక్క దీనికి కరెంటు పెడతావు
కొట్టినాక ఏడితే ఏమన్నా అత్తాదురా?
కొట్టినాక మొత్తుకుంటే ఉందా అటవా?
పేవిద దెబ్బ పడ్డానికి ఏడితే మొత్తుకుంటే ఏమన్నా అత్తాదురా? పేవిద దెబ్బ పడ్డానికి ఏడితే ఏమన్నా మొత్తుకుంటే ఏమన్నా అత్తదా? చేసుకున్న మొగడు కోపానికి వచ్చి కట్టబెట్టినప్పుడు ఓ ఓ ఓ అని మొత్తుకోవాలి.
మొత్తుకుంటే
పాపం పొల్లను బాగానే కొడతారు కావచ్చు అనుకోని అటు పక్క పొంటలు ఇటు పక్క పొంటలు ఉరికొచ్చి ఏ మనిషివే నువ్వు నా పొల్లను కొడతావా అంటారు. ఏ కొడతావా కొట్టు, కొడతావా కొట్టను మీదకి పోయిన ఎంటికలు పట్టి అంగబెట్టి మూల కూర్చుండ పెట్టి దిమ్మడి దమ్మడ మూడు గుద్దులు గుద్దుతుంది.
దిమ్మడ
ఇక మూల కూర్చుండ పెట్టామనుకో, ఇక నాలుగు రోజుల దాకా గులిగి గులిగి పువ్వలేక ఉల్లారకపోయి కడుపుల పేగులు అంటకపోయినాక ఆ నాలుగు రోజులకి ఏమోగైనా చేస్తాడు, బిడ్డ మీద పెట్టి బిడ్డ మేము తిన్నారే బిడ్డ. ఇక ఆ మానానుకో ఈ మానానుకో ముస లేవకపోతే ఈ బాడక వాటే తాక్కుంటే తాక్కుంటే తత్తడం లేచి అనుకుంటే మళ్ళీ గ్యాస్ ముట్టించి మళ్ళీ బుక్కడంత అంది ఆడ వారెత్తే ఆ ముండ కొడుకు తిన్న వల్ల మళ్ళీ మనం తినుడు. ఆ లొల్లంత మనకెందుకు? కొట్టక ముందే ఒర్రాలే, కొట్టడానికి వస్తే దగ్గర పెట్టుకోవాలి, ఇక తర్వాత కథం చేయాలి.
ఏ ముసలారా,
ఏడ నేర్చినవా తెలివి?
నా కడుపులో పుట్టకున్నాను కొడుకులో ఆదుకుంటున్నా ఏడేళ్ల పొద్దు నడు నడు ముసలారా
దగ్గర నుండి
తిన్నింటి తిన్నింటి వాసాలు ఎక్కడ పెడతాయి
ముసలారా దావని మీద మన్నుపోయా తొందర పక్కడ నడు
సంబరం అయ్యా, సంబరం అయ్యా. వారు
నడు.
బుచ్చగాడు బుక్కడు పెట్టాను నా సౌతులు బజార్తో ఖర్చు బాధాలు మాకొడతారు. ఇంటి ముందడు బుచ్చగాడు వస్తే రెండు తలుపులు దగ్గర పెట్టుకొని అడివే ఇండా పోలేదా పే ఇండా పోలేదా పే మిట్టా మిట్టా చూసేటోళ్ళు నాకు సార్లు చెప్పొస్తున్నారు. మరి పొల్ల జీవితం ఖరాబ్ అవుతుందని ఒక్కలని అంటారు. రాని
నువ్వు మంచి మాట చెప్తానా? ఇంకా నువ్వు చెప్తానా సారు?
నా బిడ్డ నీ సంసారం పేరు కత్తది అనుకున్నా బిడ్డో, నీ సంసారం కీర్తి కత్తది అనుకున్నా. నేను ఈ చేతులతో పెంచిన, ఈ చేతులతో చాలుకున్నా, నీ ఎవరం ఉత్తగా పోతుంటే నా పారం నల్లడిస్తాంది బిడ్డ.
మమ్మీ
నేను చాలుకున్న అవ్వనైతే ఇక నీకు కట్టం వచ్చినా కట్టం వచ్చినట్టు కాదు, ఇంట్లోకెళ్ళి వమ్మన్నావు నా సంచి వారే బిడ్డ.
నువ్వు ఎందుకు బాధపడుతున్నావే?
రెండు చీర పేగులు ఉన్నాయి అలా.
నడు ఇగో.
నేను ఒర్రె వారుతుంది బిడ్డో, ఒర్రెలో పడుతున్నా,
ఎక్కడ కట్టంలో కట్టంపురా
ఒర్రె వారుతుంది, ఆ వాగులో పడుతున్నా.
వాగుల వాగుల
వాగులో నేనెందుకు పడితే బిర్చి వీడికెళ్ళి పోతా, మీరు పొద్దుగాల కిందికి వెళ్ళరారి.
అంటే నువ్వు బతుకుతావు, మమ్మల్ని కిందకెళ్ళి రమ్మని వాడమంటనా?
మీరిచ్చే నడి కూడా మీదకి వెళ్ళేస్తాం పో మళ్ళా.
అబ్బో
ఓ అమ్మలాల, ఇక నా బిడ్డే నన్ను కాదన్నాక నేను గింత పొల్లను గంతెత్తు పెంచుతే నా బిడ్డే నన్ను కాదన్నాక ఇక నేనెందుకు బతికి ఏ బాయిల్లన్నా పడదామని మా ఉన్నది.
అయ్యో
అవలాల అందరం పోయిన బాయిల పడదాం పారి.
ఓ నరవకం నాన్న, నీ బిడ్డ పడితే నువ్వై బాయిల పడాలి. కాలందరూ ఎందుకంటే
ఈ రామకృష్ణ పురమున బాయిలు ఎంత లోతులు ఉన్నాయో నాకెట్లా వెళ్తాయి.
ఆగు.
ఆగో వాళ్ళు మురగాలు పడ్డాక లోతు చూసినాక వెనక సిరి నేను పడతా.
అబ్బో నువ్వు పడే రకం కాదు, అక్కడ రకం చూసి మర్యాద రకమే
ఏ బాయన్న చూసుకుంటా నా బిడ్డో.
ఏ ఉన్నాయి కదా, ఇవాళ ఎవరైతే ఉన్నా
ఏ ఎవరు కిరాత చేతి ముండకొడక ఏ ఎవరు?
ఇవాళ ఇవాళ శుక్రవారం
మరి లచ్చిందేవి కుక్కపోతే నీకు తెలియదా?
ఒక్క ఇద్దాం. రేపు శనివారం వేస్తారు మరి రాలే,
శనివారం ఏడుకొండలు ఇంకన్నా, ఆదివారం కొవరేలు మల్లన్న, సోమవారం మా నాయన కాదురా.
మరి ఆదివారం వేస్తారు, సోమవారం రేపు ఈయన ఎక్కడ నేను ఆయన కదా.
ఓ రాజకొడుకు ఎమలాడ రాజన్నరా. మంగళవారం కొండగట్టు అంజన్న, బుధవారం అయ్యప్ప స్వామి, షిరిడి సాయిబాబా.
బుధవారం బేస్తారం, మళ్ళీ శుక్రవారం వచ్చే ఈయన ఆయన ఎన్నారు మరి
ఇక ఈ నాయన ఎన్నడంటవా? ఈ నాయన వారం లేదు దిరం నాడు ఎన్నడో ఒక్కనాడు నాయన కమాన్ అంతా పోయింది, కమానే ఉన్నది చుట్టూ మొత్తం పోయింది,
ముప్పై మూడు తారీఖా?
పడారే ఉన్నదా?
పడారి ఉన్నది కంటే మొత్తం భూమి అంతా పోయింది నాయన. నా బిడ్డ ఏ బాయన్న చూసుకుంటా నా బిడ్డ,
ఏ
ఏ శరవన్న చూసుకుంటా మంచిగా లేపుతాను కదా. ఆహా నా బిడ్డ నేను లేపుతలేదు అనుకున్నా కానీ మంచిగా లేపుతా అంటే కాలు పింఛని పింఛనికి యొక్క పదిహేను సంవత్సరాలు పింఛను వస్తుంది, బాధేము లేదు. ఏ బాయన్న చూసుకుంటా నా బిడ్డ చేతులార పెంచిన ఆ బిడ్డ చూడు గట్ల నేను ఉన్నప్పుడు గట్ల చీర గట్ట నేర్పినా, గట్ల రైకతోడుగా నేర్పినా, గట్ల చూడు ఎట్లా కట్టుకుంటాందో నీ గట్ల గట్ట నేర్పినా. ఇక నువ్వు నన్ను ఇంట్లోకి వెళ్ళి వెళ్ళి పొమ్మన్నప్పుడు ఇక గౌన్లో ఇంటికి నేను వెళ్ళిపోతా నేను వెళ్ళిపోతా.
ఇంటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
గౌన్లో ఇంటికి పోయి రెండు లీటర్ల తెల్లగల్లు బాటలు తెచ్చుకొని నా వాయి గడ్డి మందాన్ని తాగి సత్తునే అమ్మా. నాకు అట్లా నన్ను సావురాలు ఓ దేవుడు,
సౌరాలు ఓ దేవుడా,
అట్లా నన్ను సావురాలే అవలారా.
నాకట్టనన్న సౌరాలే
అట్లా సావురాలు పోయే తొవ్వలు నడి కూడా బస్ స్టాండ్ లా ఓ ఆర్ఎస్ బాటలు కొనుక్కొని ఎంట్రీ నాని నీళ్లు పోసుకోకుండా తాగి సత్తా. నాకత్తనన్న సావురాలే నా బిడ్డో,
నాకట్లనంత సావులాలే నా బిడ్డ.
నా బంగారమా, నువ్వు పేరు కత్తావు అనుకున్న బిడ్డో, నీకు
తెల్ల
ముసల్లాన్ని
నా బిడ్డ నువ్వు నన్ను అమ్మమ్మ
నలవకల్లారా పోతా పోతా అనుకుంటే గిట్టేస్తారు కదా.
ఆగురా, సంసారం కూలగొట్టే బాడుకోవు నీకేమెరకరా
ఎవరు నేనే కూడా కొడతాను నానే బద్మాష్.
నా బిడ్డ నా బంగారం.
అయ్యా
నా జోలికి వచ్చి నీ సిగ్గొత్తమ్మా.
ఓ
కన్న కన్న చూసి నా చేస్తారు,
పరకాల పరకాల బస్ స్టాండ్ లో నా శివుడు రెండు రూపాయలు తులవరా బాడుకో.
ఏం చేస్తారు?
పోస్టర్లు అంటే వేసుకుంటారు రాజకీయ నాయకులు పోస్టర్లు.
మళ్ళీ ఎలక్షన్ దగ్గర వస్తాను.
ఆ జెండు బాంబు సీసాకు రెండు రూపాయలు. నా శివుడంత మంచిగా ఇవర్రక ఇల్లు కూరేసిరు చూడు బకెట, మంచిగా బకెట్ల తెల్లటి రేపత్తాయి టెంట్ హౌస్ బకెట్లు మంచిగా అలా కలిపి తెల్లటి బకెట్ల ఇట్లా ఎడమ చేత పట్టుకొని కుడి చేత బురద బురద కలిపి బకెట్ల రేపు ఉదయాలు ఇల్లు కూరేసుకొని తినరా. ఆ బకెట్లల్లో కలిపి మంచిగా గోడకి వాళ్ళు అన్నం తినక నేనే ఆడికి రావాలి.
వాళ్ళు మిత్త నాపకుంటే నార నాపకుంటే మిత్త నాపలేదు.
నా బిడ్డ నా బిడ్డ ఇక నువ్వు వెళ్ళు అన్నావు కాబట్టి నేను చత్తనే బిడ్డ, నన్ను పట్టుకొని బుగ్గలేలు పెడతా.
ముసలానా నువ్వు వెళ్ళు, నువ్వు చచ్చిపోతావా?
తారే ఇట్లా పువ్వులు ప్లగ్ వీకి ఒక ఇట్లా రెండేళ్ళు పెట్టి ఇట్లా
నువ్వు బతుకుతావు అనుకున్నా కానీ నువ్వు నన్ను నడవంతరాలకి ఇట్లా వెళ్ళగొడతావు అనుకోలేదు బిడ్డు.
ఇప్పుడు ఏమైంది? మన బతుకు మంచిగా తినుకుంటుంది.
ఒక్కసారి నాది కచ్చి ఆలోచించు. ఈ దేవగిరి పట్టానికి నువ్వు యువరాని అవుతావు. ముసలోడు పాడుగాను తుప్ప తుప్ప ఇల్లంతా ఉంచుతాండు. ఏమన్నా శృంగారం ఉన్నదా? నీ వయసు ఎక్కడా? ముసలోడి పనులు ఊసిపోయిన దవడలెక్కడా? మృదువైన పెదాలతోటి ముద్దులాడితే పోరగన్ను అబ్బా
చి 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 పాపాత్మురాలా.
ముసల్లాడికి
చీరగట్టిన చూడవా నా సింగులల్ల చూడవా, చీరగట్టిన చూడవా నా సింగులల్ల చూడవా,
ఏ
సింగులల్ల చూడకున్నా నన్న చూడవా, ఏ పిల్లగ కొమ్మయ్యా ఎటో ఎల్లుతున్నవో,
కోరయ్యా ఓ ఏం
గాజులేసిన చూడవా నా చేతులల్ల చూడవా, రాజయ్య మరి పాత దోస్తే గాజులేసిన చూడవా నా చేతులల్ల చూడవా.
చూడవా
సంజీవుడు సంజీవుడు అల్లుడే బావ బావ మేనబా చేసిండు పోయిండు సంజీవులు. గాజులేసిన చూడవా చేతులన్న చూడవా,
ఏ చూడవా చేతులల్ల చూడవా
చేతులన్న చూడకున్నా నన్న చూడవా, ఏం పిల్లగా ఏం పిల్లగా ఏం పిలగా ఏం పిలగా రాజయ్య ఎటో ఎల్లుతున్నావు బిడ్డ. గిట్లా పోరగన్న నీ చేయి చిక్కించుకున్నావు అనుకో, సంసారం నీదవుతుందని చెప్పిన బిడ్డ. ఏ నేను పోతాను బిడ్డ, ఏ నేను పోతాను
ఆగో పోతున్న పోతున్న నాని దాసి వెంకట లక్ష్మి
పోతాను బిడ్డ, ఏ పోతాను బిడ్డ,
లోకం గడ్డవాయే.
చెప్పుతున్నది. ఓ రామ రామ.
పోతాను బిడ్డ. నీకెందుకురా నీ నోటి చదువుతారా? నీ నీకు అవసరం రా బాడుకో బిడ్డ?
పోతానా మమ్మీ?
ఏడు పోతాను బిడ్డ, నేను బాయిలో పడితే నేను నీకు దొరకరా?
చచ్చిపోతావా మమ్మీ? నువ్వు చచ్చిపోతే నేను బతుకుతున్నాను.
నేను చచ్చిపోదామని మా ఉన్నది బాయిలో పడితే కప్పలు పాడుగాని కప్పలు వీక తింటారని భయపడతాను బిడ్డ.
నేను చచ్చినాక వీక్క తింటే నేను వీకాను
కప్పలు బాయిల వాడు కాదు, రాంగ గుంపుల కాడ ఆ వడ్డీ వడ్డీ అనుకొని బ్రిడ్జిలో బ్రిడ్జి నిండా పోతాను నీళ్లు. ఇక దాంట్లో పోయి పడుకో, ఒక్క చిత్తం అవుతుంది.
దాంట్లో పడదామని మా ఉన్నది కానీ దాంట్లో నేను పడితే మళ్ళా చచ్చిపోయినాక పోస్ట్ మార్టం అంటారు బిడ్డో, గంటికే భయపడతాన్నా.
చచ్చినాక పోస్ట్ మార్టం చేస్తేది నేను చేస్తేదే.
నా బంగారమా, ఈ చేతులతో నిన్ను పెంచిన నిన్ను విడిచిపెట్టి పోవాలంటే నాకు ధైర్యం వస్తలేదు బిడ్డ.
అయ్యో దీన్ని పట్టుకోరు పో, ఇద్దరు కలిసి పట్టుకోరు.
బిడ్డ నీ బతక చెప్తాను బిడ్డ.
మమ్మీ చస్తావానే
నేను మూడు ఇళ్ళని ఆరు ఇళ్ళు చేస్తా బిడ్డ, మూడు ఇళ్ళని ఆరు ఇళ్ళు చేస్తా.
చేయవే నువ్వు ఆరెళ్ళు మూడేళ్ళు చేస్తావే మమ్మీ.
చేయ బిడ్డ, అవ్వతోడు బిడ్డ, మీ నాయనతోడు బిడ్డ.
మరి మనకు న్యాయం అవుతుందా? మనకి గిట్ల అవుతుందా?
ఓ నువ్వు లంజవు.
బిడ్డ నిజంగా నువ్వు ఒక్కసారి నా దిక్కు ఆలోచించు బిడ్డ, ఒక్కసారి ఆలోచించుకో నీకు ఎట్లుంటుందో ఒక్కసారి.
గిట్ల ఇట్లా చేస్తే మరి ఎవరండి ఎవరన్నా
ఎవ్వ ఏ నా సవిత ఏమంటే నిన్న ఏనా మరి హూనా ఏ నా సవితన్ని ఏమన్నా అన్నది అనుకో, సన్న బియ్యం బంధు, కంట్రోల్ బియ్యం బంధు, ఇన్ ఊళ్ళే కరువు పని బంధు.
మరి నువ్వునా?
మనమే కాదే దొడ్డికి దొరసల్లం రేపంచాలి ముసలోని కథం చేస్తాం, కథమేనా? ముసలోని విసుకుతాం, పోరగాళ్ళు మన దిక్కు అయిపోతారు కథం కంటే. మన ఇచ్చాం మన రచ్చ అప్పుడే చెప్పినా కదా, వెనుకోళ్ళ నోట్లు వచ్చారు అప్పుడే చెప్పిన కాదు బిడ్డ.
మీ నోళ్ళలో మంది వచ్చాను.
పొగ్గబెట్టి గవరబెట్టి పోసుడు బిడ్డ వాళ్ళిద్దరికి. మమ్మీ చెప్పని ఆలోచించుకో బిడ్డ.
అంతేనా? ఆ గడియలో బల చూసిన వెంకటలక్ష్మి ఆ బిడ్డ తోటి ఒక్కొక్క మాట దారానికి పూసలేసినట్టు, ఆగో నా బిడ్డ నా మాట ఇంటే నువ్వు బతుకుతావు బిడ్డ, లేకపోతే ఎడిపోతావు బిడ్డ అని మాట చెప్పంగా ఆ అటువంటి మాణిక్యాల దేవి దాసి వెంకట లక్ష్మి చెప్పిన మాట వింటున్నది.
కట్టుకో బిడ్డ, కట్టుకో.
ఓ రామ రామ. ఆగో ఎంతైనా గాని నా భర్త చూసినవా మరి ఏనాడు గనకనేమి ముసలివాడు ఉన్నాడు, నా భర్త తులసంగల రాజు ముసలోడున్నాడు. ఆ ఇద్దరు పిల్లగళ్ళు ఈడి మీద ఉన్నారు తోడు ఇద్దరు వేరే నెలల పిల్లగళ్ళు. ఆగో ఏనాడు గనకనేమి నా వశమైనట్టయితే ఈ రాజ్యం మాకైతది, దేశం మాకైతది, మా తల్లి నాకు బతక చెప్పుతుంది గాని చెడ చెప్తలేదు అనుకోని ఆగో దాసి వెంకటలక్ష్మి మాట వింటున్నది.
మంచి మంచి వాళ్ళనే మాయ చేసిన నువ్వెంత బిడ్డో
ఓ రామ రామ.
బిడ్డ.
అమ్మే.
మమ్మీ రావే.
ఇక నువ్వు నన్ను అద్దన్నావు బిడ్డ, ఇక నేనెందుకు అత్తనే అవ్వా, నన్ను బాయిల పడవ అన్నావు, ఇక నేను నా మోకం నేను
అట్టిగానే అన్ననే, నేను అట్టిగానే అన్నాను. నీ మాట ఇగో నేమో కానీ ఆలోచించిన, నేను ఆలోచించిన.
బిడ్డ. ఇగో బిడ్డ ఎట్లున్నది నా లెక్కన ఆలోచిస్తే
నువ్వు నీ లెక్క ఆలోచిస్తే మస్తున్నదమ్మా, మంచిగా ఉన్నదే,
ఎట్లున్నది బిడ్డ? పట్టాభిషేకం కట్టుకొని మంచిగా అయోధ్య వెళ్ళినట్టు లేదా బిడ్డ?
ఉన్నదమ్మా.
నా బిడ్డ బంగారం నా మాట వింటది.
ఆ పిల్లగాళ్ళ మనం
ఓ బిడ్డ, మంచి మంచి వాళ్ళని మాయ చేసిన సంసారాలు పెంచిన
నువ్వా నువ్వు వేస్తాయా సంసారాలు?
నాశనమే.
సంసారాలు నాశనం చేస్తావు కదా రజముండ నువ్వు.
నా బిడ్డ ఎంతమందిని పెంచినా ఇప్పుడు రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసిన నేనే.
ఎవరు నువ్వా? అబ్బా
ఏందనుకుంటాను, నేను ఓటెత్తిన ఆయన ముఖ్యమంత్రి అయ్యిండు, లేకపోతే వాడు నువ్వు వేసినావా పాడుకావు దొంగ పాడుకావు, నువ్వు టీఆర్ఎస్ వాడివి, నీ నల్లలు ఇప్పుడు బంధు.
లవిడి బాబా.
బిడ్డ
మమ్మీ తప్పకుండా నీ మాట వింటా.
ఈ బిడ్డ ఇక కానీ చెప్పన పోరగాళ్ళు వస్తారు, మంచిగా చీర కట్టుకొని తయారై మంచిగా ఉండి బిడ్డగా.
ఆ గడియలో బలదూసిన మాణిక్యాల దేవి తల్లి చెప్పిన మాట వింటున్నది.
నేను వాళ్ళు రాగానే తలపెడతా, వాళ్ళు రాగానే తలపెడతా.
చెప్పుడు మాటలకు ఎడిపోతున్నదయ్యా మాణిక్యాల దేవి.
అందరు నన్ను చూస్తే నేర్చుకోరు, సంసారం పేరుకత్తది, సంసారం కీర్తికత్తది. ఏ చెప్పు నీతాను ఏతావు ఏంది ఇది?
తడిబడి తడిబడి స్నానం చేసింది.
అవ్వో
పదివేల పట్టు చీర కట్టి ఐదు వేల అద్దాల వికలడుకోని ఆగో బొమ్మల బొట్టు పెట్టుకొని ఎటువంటి సిగ లోపల మల్ల పూలు పెట్టుకొని ఆగు అందంగా తయారాయి ఆగు వాళ్ళు సూపు చూసుకుంటా వంక నడుము నింపుకుంటా పిల్లగల్ల రాకడ కొరకు ఎదురు చూస్తున్నది మాణిక్యాల దేవి.
ఏ వాటర్ వాడుకో. పౌడంపు రాజు గొలుసు రాజు ధర్మ స్కూలు బడి లోపల ఇరవై రెండేళ్ల పిలగన్ను ఈడు మీద కచ్చిన వాళ్ళు. మా చిన్నమ్మ మా కొరకు చూస్తుంది కన్న తల్లి మా తల్లి వేడి పోయి కమలమన్నం తిని వస్తావా అని. ఇద్దరు అన్నదమ్ములు చోడు పెద్ద పొరుడు బయలల్లి భవనాలల్ల కట్టున్నరే ఇద్దరు అన్నదమ్ములు. రమ రామ రమ రామ రమ రామ రాజోతి మండలమే రమ రామ రమ రామ రమ రామ రమ రామ రాజోతి మండలమే రమ రామ. ఇయ పెద్దడు పౌడంపు రాజు రమ రామ, చిన్నోడు గొలుసు రాజు రమ రామ. వాళ్ళు ఇద్దరన్నదమ్ములాట రమ రామ, జోడు పెద్ద పుల్ల వాళ్ళ రమ రామ.
అయ్యో రమ రామ రమ రామ రమ రామ రాజోతి మండలమే రమ రామ.
ఇయ పలకలు పలకాలు వచ్చి రమ రామ వాళ్ళు వస్త ఉన్నదమ్మను.
రమ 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 రజోతి మండల రమ రమ
ఇయ భవనాల బేటి కాట రమ రామ బాలులు వస్తరమ్మ రమ రామ.
రమ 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 రజోతి మండల రమ రమ.
పెద్దోడు పౌడంపు రాజు, చిన్నోడు గొలుసు రాజు. ఆ పిలగళ్ళు బడుకు అయి వచ్చిండ్రు. కాలు రెక్కలు కడుక్కొని కడపకు దండం పెట్టి భవనాలల్లో అడుగు పెట్టి, అమ్మా అమ్మా మాణిక్యాల దేవి, మేము బడికి పోయి వచ్చినాము తల్లి, మాకు అన్నం పెట్టు అనంగానే వాళ్ళు చెడేసింది. వయ్యారి నడక నడుస్తున్నది, ఆకుపచ్చని సీర కట్టింది, అద్దాల రవిక తొడిగింది. రోజు పిలగళ్ళను అరుగు మీద కూర్చుండబెట్టి అన్నం పెట్టేది. వెనుక ముసల్లి సయ్య చేస్తుంది. ఆ మాణిక్యాల దేవి పిలగళ్ళ చూసింది. అమ్మా మాకు అన్నం పెడితే మేము భోంచేసి మళ్ళీ బడికెళ్ళిపోతాం తల్లి.
అయ్యో అన్నమే కావన్నా?
అవునమ్మా.
అన్నమే కావన్నా ఇంకేమన్నా కావన్నా?
అమ్మా
నీకు అన్నమే కావన్నా ఇంకేమన్నా కావన్నా అంటున్నా.
ఇది ఏమి కలిమాయ తల్లి? ఎన్నడైనా కొడుకా పౌడంపు రాజా, కొడుకా గొలుసు రాజా, కాళ్ళరెక్కలు కడుక్కున్నారా తండ్రి, అన్నం ఎందురారా కొడుకా అని కూర్చుండబెట్టి మాకు అరిటాకు విస్తారణ చేసి అన్నం పెట్టే తల్లివి నువ్వు వచ్చి పన్నెండేళ్ల పొద్దయితున్నది, ఒక్కనాడు కూడా ఈ మాట నీ నోటికి రాలేదు. ఇది ఏమి కలిమాయ తల్లి? అమ్మా కొడుకులారా మీకు అన్నమే కావన్నా ఇంకేమన్నా కావన్నారా అంటున్నావు తల్లి, మాకేం కావాలా తల్లి?
పౌడంపు రాజా, గొలుసు రాజా, నన్ను చూస్తే నీకేమనిపిస్తుంది?
అమ్మా అమ్మా నిన్ను చూస్తే మాకు పోటువ లోపలున్న తల్లి గుణసారి దేవుని చూసినట్టు అనిపిస్తున్నదమ్మా.
చి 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 గవ్వేం వరసలండి.
అమ్మా శివ శివ
ఓ మరదలాని పిలవండి, ఓ వదినాని పిలవండి, ఓ ప్రేసాని పిలవండి.
శివ శివ అమ్మా అమ్మా ఇది ఏమి కలిమాయ తల్లి?
నేను అందంగా లేనా?
పొడిసే పొద్దు ఆగిపాయన, కాసే వెన్నెల నిలిచిపాయన, కాలము ఆగిపాయన, పంచభూతాలు రూపుమాసన తల్లి, బంగారు నోటితోటి.